అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే లేపాక్షిలో ఉన్నామండి. లేపాక్షిలో 10 సంవత్సరాల కిందట నేను వచ్చినప్పుడు చాలా ఎంత గలీజ్ గలీజ్గా ఎట్లా అంటే అట్లుండే, ఇప్పుడైతే చాలా నీట్గా ఉంది. సో లేపాక్షిలో మొత్తం అంతా మీకు చూపిస్తాను, పార్కును Nandi ని అంతా చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది చూడండి మొత్తం అంతా పార్క్ ఎంత బాగా చేసినారు రెడీ. ఇట్లా వెళ్దాం రా. సో ఇదంతా చూడండి ఎంత బాగా రెడీ చేసినారు. ఇదంతా ఏం లేకపోయా అసలు, ఈ వైడ్ ఇదంతా ఏం లేకపోయా, ఇదంతా కంపసెట్లు ఉండే. ఆ Nandi దగ్గర మాత్రం కొద్ది నీట్గా ఉండే. ఇదంతా పార్క్ అంతా బాగా రెడీ చేసినారు ఇప్పుడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ Nandi చూసే కంటే ఫస్ట్ మనము కోనేరు ఉంది ముందర, కోనేరు కూడా చూద్దాం. వెళ్దాం రా నాన్న. ఎవడైనా వచ్చేటప్పుడు ఇప్పుడు రావచ్చు, ఎవడైనా వచ్చేప్పుడు కానీ మీరు కొద్దిగా ప్లాన్ చేసుకొని రండి, టైమింగ్ ఉంటేనే రండి. చాలా ఉంటాయి తిరిగేటివి ఇక్కడ. కొత్తగా అన్నీ చాలా అభివృద్ధి చేసినారు. 10 సంవత్సరాల తర్వాత నేను వచ్చినాను కాబట్టి నాకు చాలా అభివృద్ధి కనపడింది ఇక్కడ. ఇది కోనేరు. ఇక్కడ కూర్చున్న దానికి కూడా చాలా ఇవన్నీ చేసినారు చెట్ల కింద బాగా. కోనేరులో నీళ్ళు అయితే లేవు. ఓ చేపలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి, చేపలు ఉన్నాయి. నీళ్ళు అయితే ఎండిపోయినాయి మొత్తం. అక్కడ ఏదో రాస్తుంది అనా. సో చాలా అభివృద్ధి అయింది, ఇంకా జరుగుతూనే ఉంటుందిలే. కానీ ఇప్పుడైతే Nandi దగ్గరికి వెళ్దాం రండి. మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి గరుడుమంతుడు, అక్కడికి కూడా వెళ్దాం. అక్కడ పార్క్ ఉంది, మ్యూజియము పార్క్ అంతా ఉంది. సో నీట్గా ఉంది చూడండి, ఇదంతా ఎంత బాగుంది చూడండి. అప్పుడు లేకపోయి ఇట్లా పార్క్ ఇంత నీట్గా లేకపోయా, ఏదో Nandi దగ్గర మాత్రం ఉండే. ప్రపంచంలో ఇదే Nandi పెద్దది అనుకుంటాను నేనైతే, నాకైతే పెద్దగా తెలియదు దీని గురించి. ఇంకా ఏవైనా ఉండే లేదో చెప్పండి, కామెంట్ చేయండి. ప్రపంచంలో ఇంకా పెద్ద Nandi లు ఏమైనా ఉన్నాయో అనేది. అది చూడండి Nandi ఎట్లుందో చూడండి, ఎంత పెద్దగా ఉంది ఇది. అదే ఇప్పుడు చూపిస్తా ఉండండి మీకు. ఇప్పుడు పనా చుట్టూ తిరుగు, ఇట్లా పద, ఇట్లా ఇట్లా ఇట్లా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందర చూడండి ఎట్లుందో చూడండి, ఇవన్నీ ఎట్లా మలిచినారో చూడండి. తాళ్ళు, గంటలు, గగ్గిర్లు ఎంత బాగుంది. చౌకాడు చూడండి గగ్గిరి ఎంత బాగుందో. అసలు నాకు తెలిసి దేశంలో ఇదే ఇంత పెద్దది అనుకుంటా. ఇంత పెద్ద Nandi ఏడే కానీ చూసిండ్రు మీరు కూడా, నాకు కూడా తెలిసి ఉండదు అనుకుంటా. గూగుల్లో కూడా వెతకండి మీరు.
ఎంత పెద్దగా ఉందో చూడండి. డైలీ చూసే వాళ్ళకి ఏదో మామూలుగానే ఉంటుంటుంది, మన అట్లా కొత్తగా చూసే వాళ్ళకి ఈ Nandi ని తోక కూడా చూడండి, గంటలు కూడా చుట్టూ ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా కాలు ఉంది. ఈ విగ్రహం మలిసిన వాళ్ళకి హ్యాట్సాప్ కొట్టచ్చు, ఎంత బాగా మలిసినట్టు. పైన చూడండి ఎంత బాగుందో, గోపురం కూడా ఎంత బాగుందో, ఆ చెవు చూడండి ఎంత బాగా మలిసినాడు. వీడికి రావాలంటే చాలా టైం తీసుకొని రావాలి, ఒకే టైం తీసుకొని రావాలి. ఇదంతా కూడా మ్యాక్సిమం మొత్తం అంతా పార్క్ చేసినారు చూడండి. అలాగే పార్ట్లు పార్ట్లుగా వస్తుంది. మళ్ళీ పార్క్ కూడా సపరేట్ చూపిస్తాను, మ్యూజియము పార్కును, ఆ గరుడు మంతుడు వీడియో కూడా సపరేట్ చూపిస్తాను. లేదా ఒకటే వీడియోలో కలిపేయమంటే కలిపేస్తాను.